హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and Vlogs. ఈ శారీస్ ఏ శారీస్ తీసుకున్నా ఓన్లీ ప్యూర్ జారా శారీస్ అండి. చాలా బాగున్నాయి. Only only three double nine free shipping అండి. నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. సూపర్గా ఉన్నాయండి. చూడండి, ఇవి డ్రెస్సెస్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు శారీస్ కూడా ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఈ శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నచ్చిందా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. Only only three double nine free shipping అండి. నచ్చింది అనుకోండి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మీకు ఇది బాగుంది అది బాగలేదని చెప్పేయట్లేదు. వాట్సాప్ టు ఆర్డర్ అండి. Nine seven zero one zero four three eight three five అండి. ఈ నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. మీరు ఏదైనా చేయొచ్చండి. అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇందులో బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంది. నచ్చిందే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టేసండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుందండి. సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగున్నాయి. Thank you for watching.